అందరికీ నమస్కారం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సరం కాలం పూర్తి అయిన సందర్భంగా ఈరోజు రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విజయోత్సవం చేసుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ కార్యక్రమాన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకునే విధంగా ఈరోజు పార్టీ కార్యాలయం నిర్వహించాం గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనని ప్రజలంతా గమనించి ఎవరైతే రాష్ట్రానికి అభివృద్ధి చేస్తారో రాష్ట్రం మన దేశంలో ఏదైతే ముందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ను ఎలాగా డెవలప్ చేశారో మళ్లీ మనం అలా ఈ అమరావతి డెవలప్ కావాలంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అదే మాదిరిగా రథసారథి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ప్రజలంతా ఏకతాటిగా ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో లో ఓట్లేసి ప్రత్యేక నూట అరవై నూట అరవై సీట్లు గెలిపించడం జరిగింది ఆ ప్రజల నమ్మకాన్ని ఒప్పు చేయకోకుండా నిరంతరం డెబ్బై ఐదు సంవత్సరాలైనప్పటికీ కూడా దాదాపు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుని కూడా మరలా రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి రాబోయే దిశగా ప్రజలందరూ కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి అధిష్టానం మేరకు ఈ రోజు రాష్ట్రంలో అయితే మంది నియోజకవర్గ మండలం గ్రామస్థాయిలో కూడా ఎక్కడ చూసినా డెవలప్మెంట్ జరుగుతా ఉన్నది దాన్ని దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలు నాయకులు ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని అభివృద్ధి వైపుతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏవైతే స్థానిక సంస్థలు జెపిటిసి ఇవన్నీ ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వానికి పట్టం కడతారని చెప్పేసి తెలియజేస్తుంటూ రాబో రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏది చేసినా కూడా ప్రజల అభివృద్ధి కోసం రాష్ట్రం కోసం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు రాష్ట్రాన్ని మరలా ఒక నలభై ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకుపోయి దిశగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు జన్మ పేరు పేరున నాయకు నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై పర్కాశం విలేకరులకి కృతజ్ఞతలు ఈరోజు ఏడాది పరిపాలన జరుపుకోవడం జరిగింది గత గవర్నమెంట్లో టీడీపీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎంతో ఇబ్బంది పెట్టిన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఆ రోజు కేసులకు కానీ ఏటికే కానీ ఎదపడకపోకుండా ఈ రాష్ట్రాన్ని మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గద్ద దించడం జరిగింది ఆ రోజు ఎస్సీలను అయితే ఏమి ఎస్టీలను అయితే ఏమి బీసీలను అయితే ఏమి రాజకీయ పరంగా అనగదొక్కిన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు వస్తే వానలు రావంటారు ప్రజలకు చెప్తున్నా చంద్రబాబు నాయుడు వస్తే వానలు వస్తాయి మంచి పరిపాలన ఉంటుంది అది వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు పింజినీలి లేదు అమ్మఒదీ లేదు ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు ప్రశ్నించు పెట్టడం జరుగుతుంది వైఎస్ఆర్ నాయకులకి నేను ఒకటే చెప్తున్నా ఏవైతే ఈ ఏడాది పరిపాలనలో సూపర్ సిక్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు అమలు చేసినారు ఆ సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి ఈ సభాకంగా నేను చేస్తున్నాను ఈరోజు తల్లికి దీవెనంగానే అందించడం అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది మళ్ళా వైఎస్ఆర్ నాయకులు చెప్తున్నారు ఆ రోజు మేము బటన్లు కానీ అయ్యా మీరు బటన్లు నొక్కలు మా నాయకుడు డైరెక్టుగా వాళ్ళ అకౌంట్ లేకి డబ్బులు వేయడం జరుగుతుంది ఇలాంటివి దుష్ప్రచారాలు మానుకొని ప్రజలు కానీ అర్థం చేసుకోవాల రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది అయినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట దొక్తనే పింఛనీలు కానీ ఒకటే నెలలోనే ఏడు వేల రూపాయల పింఛనీ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అదే ఆ రోజు నువ్వు మాట చెప్పితే మూడు వేలు పింఛనీకి ఐదేళ్ళు నువ్వు దాన్ని ప్రజలకి ఇవ్వకుండా చేయడం జరిగింది మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తానే మాట చెప్తానే నాలుగు వేల రూపాయల పింఛని నేను మాట చెప్పినాను ప్రజలకి నేను ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్రము అప్పుల పాలు ఉన్నా కానీ ఈరోజు నెల నెల ఇంటికి ఇంచిన ఇవ్వడం జరుగుతుంది వైఎస్ఆర్ నాయకులు ఇట్లాంటి దృష్టిప్రచారం చేయకోకుండా మంచి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది కాబట్టి మీరు కానీ మన రైతు భరోసా కానీ ఇరవై తేదీ అకౌంట్కి జమ చేయడం జరుగుతుంది మీరు ఇలాంటి దృష్టిప్రచారం మానుకొని మళ్ళా మీరు మా లీడర్లు కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ మీ ప్రజలు కానీ అభివృద్ధి వైపు చూడండి అభివృద్ధి వైపు చూసి వేయండి అని నేను అడుగుతున్నాను మన్నగానే మన మన లోకేష్ విద్యాశాఖ మంత్రి పేద పిల్లలకి ఒరికి రెండు విడతల్లో ఒక విడతలో ఇరవై ఐదు వేల రూపాయలు ఒక విడతలో ముప్పై ఎనిమిది వేల రూపాయలు బీటెక్ చదివే పిల్లలకి అకౌంట్ ఎక్కువ వేయడం జరిగింది మళ్ళా ఆ రోజు ఈయన జగన్మోహన్ రెడ్డి మొత్తం పిల్లలకి డబ్బు లేకోకుండా సర్వనాశనం చేసి పిల్లల చదువుల్ని డబ్బు పట్టించి ఈరోజు మాట్లాడుతున్నారు అయ్యా ఇవన్నీ మాటలు కాదు మేము చేతలతో ఖచ్చితంగా చూపిద్దాము ఈ నియోజకవర్గంలో కానీ ఎక్కడే కానీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక గుంత పోడ్చలేదు ఈ రోజు ఎక్కడ చూసినా పలుటూరులో ఆ రోజు మీరు పెండింగ్ పెట్టిన గుంటలు కానీ ఈ రోజు మా పరిటాల సింతమ్మక్క గారు అవి వేయడం జరిగింది నిత్యము ప్రజల కోసం పోరాడే పరిటాల కుటుంబం రాప్తాడు నియోజకవర్గంలో కంచుకోట మన ప్రజలు గాని అర్థం చేసుకోవాలా ఎవరు మాకు మనకి బాగా చేస్తున్నారంటే వాళ్ళ వైపు మనం నిలబడాలా ఎంతో మందికి పేదలకి ఈ రోజు నేనున్నానని చెప్పి మన ఎమ్మెల్యే గారు భరోసా ఇవ్వడం జరుగుతుంది మామూలే ఒదులు ఉంటాయి మన పార్టీలో అలాంటి వేటివి మనం కలిసికట్టుగా ఉండి మళ్ళా మనం పోరాడి మనము మళ్ళా వచ్చే నెక్స్ట్కి ఎలక్షన్లో ఈ స్థానిక సంస్థల్లో కానీ రకరకాలుగా వాళ్ళు ఇబ్బందులు పెట్టేకి నీవి నాకు చెప్పడము వాళ్ళకు నీకు చెప్పడము ఏవేవో చేయడం జరుగుతుంది అలాంటివన్నీ దృష్ప్రచారం నమ్మకండి మనం ఖచ్చితంగా కలిసి ఉంటే మళ్ళా భవిష్యత్తులో మనము అందరికీ పరిటాల కుటుంబం న్యాయం చేస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు మన లోకేష్ బాబు గారు కానీ మంచి ఆలోచనతోనే ఈ రాష్ట్రానికి అడుగేస్తానని కాబట్టి దాన్ని కానీ మనము ఆలోచించి ఈ ఈ విలేకరులకు కానీ నేను రాస్తాడు ప్రజలకు కానీ బాగా ఆలోచించి మనము వేయాలని చెప్పి ఈ సభ ముఖంగా